అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. ఈరోజు ఇంటి ముందు భూదేవి తల్లికి ఇలా ముగ్గు వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. సింపుల్గా వేశానండి, చిన్న ముగ్గు వేశాను. ముందు లేవగానే ఇంటి ముందు శుభ్రం చేసుకోవటం అనేది నా ఆచార సాంప్రదాయాలు కదండి. ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకొని పసుపు కుంకాలు అలంకరించుకుంటే ఆ ఇల్లు, ఆ గృహం అనేది లక్ష్మీదేవి కళకళలాడుతూ ఉంటుంది అనుకుంటాం కదా.
కాలకృత్యాలు, స్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఇక స్వామి దీపారాధన చేసుకున్నానండి. పాలే ప్రసాదంగా నైవేద్యంగా పెట్టుకున్నాను. అమ్మవార్లకి, తల్లిదండ్రులు, జగన్మాతలకు, జగజ్జనులకు, లో లోకపావునులకు ఎర్రగన్నేరు పూలతో ఇలా అందంగా అలంకరించుకున్నానండి నా దేవుడి అరమారును. దేవతలంతా అలా చక్కగా ఉండేటట్లుగా చూసుకుంటానండి. నా దేవుడి అరమారు నిండు నిండుగా ఉండేలా చూసుకుంటాను. ఎప్పుడు కళకళలాడుతూ సంతోషంగా హాయిగా ఉండేటట్లుగా చూసుకుంటాను నా దేవతలంతా కూడా. వాళ్ళు మన్ వాళ్ళకి మంచిగా చేసుకుంటే మనల్ని మంచిగా చూసుకుంటారు కదా. ఆ బంగారు తల్లులు, జగన్మాతలు, జగజ్జనులు, లోకపాలు, అలాగే బంగారు తల్లిదండ్రులు. అంతకన్నా మనకు కావలసిన భాగ్యం ఏముంటుందండి. గంట సేపు చేసుకుంటానండి దీపారాధన. భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా మనసు లగ్నం చేసేసి చేసుకుంటేనే నాకు తృప్తిగా ఉంటుంది.
భగవంతుడు వచ్చి కూర్చోవాల్సిందే నా ధ్యానానికి, నా భక్తికి. నాకు అలా అనిపిస్తూ ఉంటుందండి. ఆ తల్లి కూడా నవ్వుతూ కనిపిస్తూ ఉంటుంది. సకలం సర్వస్వం మర్చిపోతానండి. లోకాలన్నీ శాసించేవాళ్ళు కదా, ఆ దేవతల కన్నా మనకు కావాల్సిందే ఉందండి. అన్నీ గమనిస్తూ చూస్తూ క్రీగంటతోటి గమనిస్తూనే ఉంటారు.
ఉదయాన్నే భక్తి టీవీలో ఇవిగోండి మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు రాగి జావ అండి, తైద జావ. మా వారు యాపిల్ ముక్కలు కోస్తున్నారు. తర్వాత పదకొండు ఆ ప్రాంతంలో తినడానికని చెప్పేసి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తైద జావ, రాగి జావ చూసాను. మన జామ చెట్టు డాబా పైకి వచ్చేసేసాము. దానిమ్మ చెట్టు, తమలపాకు చెట్టు. జామ పండు ఒకటి కాసిందండి. ఆ జామ పండు కో కోస్తున్నాము, సాంగ్కి పెట్టుకుందాం అని చెప్పేసి.
ఇటు వస్తాను. అదిగోండి కాయ, కాయ
కనపడుతుందా? కనపడుతుందా?
ఓకే. అదే
బావు మా జామ చెట్టు కాయండి, మా జామ చెట్టు.
ఇదిగోండి జా అందరిదే అనాలి, మన జామ పండు అది కాసింది.
ఇదండి దేవునికి పెట్టుకొని తర్వాత ఆరగిస్తాం మేము.
స్వామి దగ్గర పెట్టుకున్నా.
ప్రతి పండు కానీ ప్రతి ఏదైనా సరే దేవునికి పెట్టుకోవాల్సిందేనండి. మేము పెట్టుకున్నాకనే మేము తింటాం.
కాయలు అయిగోండి, పిందెలు కూడా పడుతున్నాయి చిన్నగా.
ఈ సంవత్సరం ఒక ఒక కాయ పడుతుందండి.
ఇంతవరకు లేదు. వెనక అపార్ట్మెంట్ చూసారుగా మీరు,
పిల్లలు తీసుకొస్తాను పిల్లలు.
ఎందుకు అవసరం లేదు. ఇదిగోండి కొద్దిగా ఇడ్లీ పిండి ఉన్నదండి, కొంచెం గోధుమ పిండి, కొద్దిగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం తరుగు, ఇక కొంచెం సోడా ఉప్పు వేసేసుకొని పెరుగు వేసి కొంచెం గోధుమ పిండి కలుపుకున్నానండి. కొద్దిగా గోధుమ పిండి కలుపుకొని సాయంత్రం నాలుగింటికి ఇవి వేస్తున్నానండి. చిట్టి చిట్టి పునుగులు వేస్తున్నాను. ఇడ్లీ పిండి కొంచెం ఇలా ఉన్నప్పుడు కొద్దిగా గోధుమ పిండి, మైదా వేయను కదా నేను, మైదా వేసుకోను కదా, కొంచెం అట్లా గోధుమ పిండితోటి కొద్దిగా సోడా ఉప్పు వేసేసుకొని కొంచెం అల్లము, అలాగే కొంచెం అల్లం తరుగు, కొద్దిగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం సోడా ఉప్పు కలిపి వేసుకున్నాం అనుకోండి, చక్కగా వస్తున్నాయి. గ్యాస్ మీడియంగా పెట్టేసుకోండి అలా చక్కగా.
ఇదిగోండి సాయంకాలం మాకు స్నాక్స్ చక్కగా కొబ్బరి చట్నీ, చిట్టి చిట్టి పునుగులండి. ఇదేనండి ఈరోజుటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.